పెట్టుకో. టీవీ రిమోట్, నువ్వు టీవీ చూస్తావు కదా, ఆ రిమోట్కి ఇగో పొయ్యి మంట పెట్టుకుంటావు కదా, గ్యాస్ రెండు గుర్తు పెట్టుకొని గెలిపి.
తప్పకుండా రిమోటు, రిమోట్,
గ్యాస్ పొయ్యి, ఈ రెండింటికి కంపల్సరీ వేయాలి చిన్నమ్మా.
రిమోట్,
ఇక్కడ స్టవ్.
నల్ల
ఈసారి దయచేసి వాళ్ళకి మార్పు రావాలి.
మార్పు రావాలి.
చూడు, మీకే అవకాశం, మీకే ఇస్తున్నాము.
ఊళ్ళో 5 సంవత్సరాలు మా ప్రభుత్వం.
అశోక్, నన్ను ఓటేసి గెలిపిరు. గెలిపిస్తే నీ ఎంట ఉంటా. అరూరు ఈ ఏ ఏరియా డెవలప్మెంట్ చేయాలో అది చేద్దాం. తప్పకుండా నన్ను ఓటేసి గెలిపిరు.
ఇగో అండాలు స్టవ్. ఇద్దరికి వేసి గెలిపియ్యరు.
అదే మనకు డెవలప్మెంట్ కాదు, మొత్తం జీరో. మనం ఎంత మెజారిటీ అంటే ఆయన ఊహించొద్దు, నిద్రపోవద్దు, అంత మెజారిటీ తీసుకొచ్చుకోవాలి మనం.
గల్లీ డెవలప్ చేస్తాడు, సన్న మనకు అన్ని చేస్తాడు, లైట్లు కానీ
అన్నగారు, ఇప్పుడు గ్రామంలో మీకు ఏమైనా సమస్య చెప్తురా?
అన్న, సమస్య చాలా ఉన్నాయి అన్న, సమస్య చెప్తున్నారు. ప్రతి వీధిలో వాదిలో అటు డ్రైనేజ్ సమస్య ఉన్నది. కొంచెం సీసీ రోడ్లు కూడా డ్యామేజ్ అయినాయి. పాత రోడ్లన్నీ ఆయన వేసిన అన్ని చెడిపోయినాయి. కానీ అవన్నీ దృష్టిలో పెట్టుకొని అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, సీసీ రోడ్లు కానీ, అవి స్ట్రీట్ లైట్ కానీ, ఇవన్నీ ప్రతి నైట్ పూట ప్రచారానికి వస్తే కూడా లైట్లు.
లైట్లు
కానీ మేము మాత్రం 15 తారీఖు నాడు స్ట్రీట్ లైట్ కంపల్సరీ మా వంతు ప్రతి ఒక్క గల్లీ గల్లీలో ఈ లైట్లు వేస్తాం. అదేవిధంగా గెలిచిన తర్వాత కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ మరియు సీసీ రోడ్లు కూడా పూర్తి స్థాయిలో మేము డెవలప్మెంట్ చేస్తాం.
బాబా, ఫస్ట్ చూడు. ఇక్కడ రిమోట్కి ఇక్కడ అండాలు, నల్ల అండాలకి వేసి గెలిపిరి. నా డిప్యూటీ పనులు కూడా మీకు కొన్ని ఊర్లో పెట్టినా నేను. ఇంకా కావాలంటే మా సొంత నిధులతో కూడా ఏమైనా కావాలంటే చేపిస్తాం మేము.
సీసీ రోడ్లు వేసిర్రు,
అన్నిటికీ సీసీ రోడ్లు అయినా ఏమైనా ఆదుకుంటాము. కాకపోతే మా సొంత పైసలతో కూడా ఏమైనా ఆపద ఉంటే కూడా ఆదుకుంటుండ్రు సార్, ఆదుకుంటున్నారు.
తప్పకుండా మేము
తప్పకుండా.
పార్టీ అధికారంలో వచ్చేటప్పుడు ఓటేసినావు, ఇప్పుడు మళ్ళీ ఓటేయాలి ఇంకోసారి. ఎందుకంటే పైన అధికారంలో ఉన్నాం, ఇప్పుడు కింద అధికారం రావాలంటే నువ్వు మళ్ళా కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ మనం పెట్టిన అభ్యర్థులు, సర్పంచ్ అభ్యర్థి మన సుక్కముత్యాలన్న, ఆయన గుర్తు తెలుసుగాక, రిమోట్ గుర్తు. మన వార్డు మెంబర్ అభ్యర్థి నల్ల అండాలు, అలా గుర్తు గ్యాస్ పొయ్యి గుర్తు. స్టవ్ తెలుసుగాక, రోజు ఇంట్లో ముట్టిస్తావుగా, ముట్టించేది రోజు టీవీ పెట్టేది ఇది. ఎందుకంటే మన అధికారం రావాలి. ఇన్ని రోజుల దాకా గవర్నమెంట్ లేకుండే 14 సంవత్సరాలు మన ఊళ్ళే. ఇప్పుడు గవర్నమెంట్ వచ్చింది, మన పైన గవర్నమెంట్ వచ్చింది కాబట్టి మన ఊర్లలో కూడా మనకు అధికారం రావాలంటే సీసీ రోడ్లు వేసుకోవాలన్నా, మోరీలు వేసుకోవాలన్నా, లైట్లు వేసుకోవాలన్నా, ఇంటి పని కానీ ఏదైనా ఏది జరగాలన్నా కూడా మన సంక్షేమం జరగాలంటే, అభివృద్ధి జరగాలంటే నువ్వు మన కాంగ్రెస్ పార్టీ మనం పెట్టిన అభ్యర్థులకి, సుక్కముత్యాలన్నకి, మన నల్ల అండాలకు ఓటేస్తేనే మన వార్డు అభివృద్ధి చెందుతుంది, మన ఊరు అభివృద్ధి చెందుతుంది. ఒక్కసారి మార్పు అక్క, మా అక్క దండం పెడతా.
నల్ల అండాలు.
అండాలకి స్టవ్ గుర్తుకు ఓటేసి గెలిపి మీకు ఏ అవకాశం కావాలన్నా ఏది కావాలన్నా మేము చేస్తాం. ఆ? మీకు ఏమైనా ఆపదున్నా కూడా ఫోన్ చేస్తే వచ్చి చేస్తాం మేము. ఆ? ఈ అవకాశం మీరు ఒకసారి చూడు అందరికీ.
అక్క.